తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel Crick Signatures YouTube channel. So మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నుండి ఏదైతే ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసా డబ్బుల పంపిణీకి మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. అలాగే ఏదైతే సంతకం చేయగానే మనకి జీవో పైన సంతకం చేయగానే సో ఈ రోజు నుంచి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి రైతన్నుల ఖాతాలో అలాగే మరియు ఇటువంటి జిల్లాల వారీగా ముందుగా ఇటువంటి జిల్లాల వారికి మాత్రమే మనకి రైతు భరోసా డబ్బులు అనేది జిల్లాల జిల్లాల వారీగా ఒకరోజు ఇన్ని జిల్లాల వారికి మాత్రమే పూర్తిగా మనకి రైతు భరోసా డబ్బులు అనేది ఈ రోజు నుంచి జమ చేయాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వం సిద్ధం చేసిందంట. అలాగే దీనికి సంబంధించిన మన ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయనో ఉన్నాయని ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా ఏదైతే ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసా దసరా లోపల అలాగే రైతు రుణమాఫీ కూడా మనకైతే వంద శాతం సర్వే పూర్తి అయిపోయింది. మనకి రైతు రుణమాఫీ డబ్బులు కూడా పంపిణీ చేసే ఆలోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ఉన్నప్పటికీ మనకి రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఎప్పటి వరకల్లా పూర్తిగా అర్హత కలిగిన రైతులు మూడు విడతల్లో రుణమాఫీ కాని లబ్ధిదారులకి ఎప్పటి నుంచి రుణమాఫీ చేయబోతున్నారు, మనకి రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేది ఏ తేదీన జమ జమ చేస్తున్నారు, మనకి ఎటువంటి ఖాతాల వారికి ఎటువంటి జిల్లాల వారికి మనకి ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదు, ఇంకా ఎప్పటి వరకు ఈ రుణమాఫీ డబ్బులు అనేది రాష్ట్ర రైతన్నుల ఖాతాలో జమ చేస్తారన్న దానిపై మీకోసం కీలకమైన అప్డేట్స్తోనైతే ఈ వీడియో రూపంలో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు వీడియోని చూస్తున్న లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము పెట్టే ప్రతి అప్డేట్ అనేది మీరు మిస్ కాకుండా ఉండొద్దంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్లా పక్కకున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు నేను పెడుతున్న ప్రతి నోటిఫికేషన్ అప్డేట్ అనేది నేరుగా మీ ముందుకు రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని కూడా షేర్ చేయండి. సో పెడుతున్న ప్రతి రైతు భరోసాకు సంబంధించిన, పెన్షన్లకు సంబంధించిన, రైతు రుణమాఫీకి సంబంధించిన, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి కొత్త పథకాలకు సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ ఉన్నా మీ ముందుకే నేరుగా ఆ ఇన్ఫర్మేషన్ వీడియోలు అనేది మీ ముందుకి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఈ అప్డేట్ ఏంది, మనకి ఎప్పటి నుంచి డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు అన్న దానిపై, అలాగే నేరుగా ఈ రైతు భరోసా డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి రావాలంటే అంటే ఏదైతే రైతు రుణమాఫీ అర్హులై ఉన్నా మనకి రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆగిపోయినాయి కదా, సో అలా కూడా ఈ రైతు భరోసా డబ్బుల విషయంలో కాకూడదంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్ అనేది చేయించుకోవాలి, ఎటువంటి మార్గంలో మనకైతే అప్డేట్ అనేది చేయించుకుంటే ఈ రైతు భరోసా డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి పడడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి. దానిపై మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను కాబట్టి వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. చివరి వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది కాబట్టి చివరి వరకు చూడండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏదైతే మొదటిగా మనం చూసుకున్నట్టయితే రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్న మన రాష్ట్ర రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు శుభవార్త అనేది తీపి కబురు అనేది చెప్పడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన రుణమాఫీ డబ్బులకు సంబంధించిన అప్డేట్తోనైతే ఇప్పుడు ముందైతే చెప్తాను. దాని తర్వాత మనకి రైతు భరోసా అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్టయితే మొదటిగా రుణమాఫీ కాని రైతులకు గుడ్ న్యూస్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు విడతల్లో కూడా రుణమాఫీ కాని రైతులకి అర్హత అర్హతలై ఉన్నా కూడా మూడు విడతల్లో కూడా రుణమాఫీ కాని రైతులకి సంబంధించిన పూర్తి వివరాలను అధికారులు సేకరించడం అయితే జరిగింది. రేషన్ కార్డు లేకపోవడంతో నాలుగు లక్షల మందికి పైగా అన్నదాతలకు మాఫీ కాలేదని గుర్తించారు. అలాగే ఆధార్ కార్డు, బ్యాంకు అకౌంట్ల పేర్లలో తప్పుల వల్ల మాఫీ కాని మరో లక్ష యాభై వేల మందిని నిర్ధారించారు. అలాగే మొత్తం ఐదు లక్షలకు పైగా అర్హుల జాబితాను అనేది సిద్ధం చేయడం అనేది జరిగిందంట. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే వారి వారి అకౌంట్లలో రూపాయలు ఐదు వేల కోట్లను జమ చేయనున్నారని అయితే అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవరైతే రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ ఇది ఇదైతే గొప్ప శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ చూస్తున్నట్టయితే ఓన్లీ రేషన్ కార్డు లేక లేని వారే నాలుగు లక్షల మంది పైగా అన్నదాతలు ఉన్నారంట. వారికి మాత్రమే మాఫీ కాలేదని గుర్తించడం అయితే జరిగిందంట. అలాగే ఆధార్ బ్యాంకు అకౌంట్లలో పేర్లు అనేది తప్పు ఉండడం వల్ల మరో లక్ష యాభై వేలు అంటే రౌండ్ ఫిగర్ రెండు లక్షల మందిని అనేది ఇంకా ఉంచారంట పక్కకి. అంటే ఇక్కడ ఆరు లక్షల మంది అయిపోయారు. మొత్తం ఐదు లక్షలకు పైగా అంటే మనకు మొత్తం రౌండ్ ఫిగర్ ఆరు వే ఆరు లక్షల మందికి పైగా ఈ డబ్బులు అనేది సిద్ధం చేయడం అయితే జరిగిందంట. ఆరు లక్షల మంది రైతులకు పైగా ప్రభుత్వం ఏదైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే మనకి అంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే ఏ తేదీ నుంచి జమ చేయాలన్న దానిపై అప్పుడు మనకి వారి అకౌంట్లలో మనకి ఐదు వేల కోట్ల రూపాయలు మనకి ఐదు లక్షల మంది రైతన్నల ఖాతాల్లో జమ చేసే పద్ధతిలో యోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. మనకి గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వగానే మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో రుణమాఫీ డబ్బులు అనేది పంపించడంతో సహా వెంటనే మనకి రైతు భరోసా డబ్బులను కూడా పంపించే యోచనలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక్కడ రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్ చూస్తున్నట్టయితే దసరాకు అన్నదాతల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు.
తెలంగాణ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందంట. దసరా పండుగ నాటికి అన్నదాతల ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నది సమాచారం. అలాగే రేపు క్యాబినెట్లో చర్చించిన తర్వాత విధి విధానాలపై అధికార ప్రకటన అయితే వెలువడనుందంట. మనకి ఈ ప్రకటన అనేది మనకి వార క్రితం అయితే రావడం అయితే జరిగింది. అలాగే క్యాబినెట్లో కూడా మీటింగ్ అనేది అవ్వడం అయితే జరిగింది. మనకి సేమ్ రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ అనేది ఇది కూడా చెప్పుకోవచ్చు. మనకి ఏదైతే ప్రభుత్వం నుండి గ్రీన్ సిగ్నల్ రాగానే మనకి ఈ రైతు భరోసా డబ్బులు కూడా మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో నేరుగా జమ చేసే ప్ర పద్ధతిలోనంట ఉందంట. మనకి ఏదైతే రైతు భరోసా డబ్బులకు సంబంధించిన విధి విధానాలు అనేది చర్చించారంట. అలాగే క్యాబినెట్ సమావేశంలో మనకి ఎంత డబ్బు అనేది అవసరం ఉంది, ఎంతమంది రైతన్నల ఖాతాలో జమ చేయాల్సిందిగా ఉండగా, అలాగే ఏదైతే ఈ రైతు రుణమాఫీ రైతు భరోసా డబ్బులకు సంబంధించిన క్యాబినెట్లో మీటింగ్ అనేది సమావేశం ఏర్పడింది. దాని తర్వాత వారికి సంబంధించిన అప్డేట్స్ అనేది క్లియర్ చేసుకున్నారంట. అలాగే మనకి ఇవ్వాల్సిందిగా ఉంది ఇప్పుడు ఒకటి బడ్జెట్ కేటాయింపులో కూడా మనకి బడ్జెట్ అనేది సరిపోయిందంట. ఆ బడ్జెట్ కూడా మనకి రెడీగా అనేది ఉందంట. సో ఏదైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ చేసి మనకి జీవోని అనేది విడుదల చేయగానే మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో మనకి ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు, దీంతో పాటుగా రైతు భరోసా డబ్బులు ఒకేసారిగా మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో దసరాలోపు ప్రతి రైతన్నల ఖాతాల్లో జమ చేస్తామని అయితే మనకైతే ప్రకటన అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీంతో పాటుగా మనకి చూసుకున్నట్టయితే ఎవరైతే రాష్ట్ర రైతన్నలు ఉన్నారో నేరుగా మీకు రైతు రుణమాఫీ కాకుండా డబ్బుల విషయంలో రైతు రుణమాఫీకి ఎలా అయిందో అర్హులై ఉన్న రైతు రుణమాఫీ డబ్బులు అనేది పడలేని వారు, సో ఈ రైతు భరోసా విషయంలో కూడా అలా కాకుండా ఉండాలంటే సో ఖచ్చితంగా రైతు భరోసా డబ్బులు అనేది నేరుగా మీ అకౌంట్లోకి తొందరగా రావాలంటే పడాలంటే సో ఖచ్చితంగా మీ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది లింక్ చేయించుకోండి. అలాగే ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే మనకి బ్యాంక్ ఖాతాలో పైన ఎటువంటి చిన్న మిస్టేక్స్ ఉన్నా వీటిని కరెక్ట్ చేసుకుంటే మీ ఖాతాలో నేరుగా రైతు భరోసా డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి తొందరగా పడడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.